Welcome to manachef. నేను మీ మాధవిని. ఈ సంక్రాంతి పండక్కి మీరు నాటుకోడి కూర చేసుకోవాలి అంటే ఇలా పాత పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. అన్నము, రాగి సంగటి, దోశలు, వడలు, చపాతి, పూరి ఎందులోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది ఈ పద్ధతిలో చేసుకుంటే. నేను చెప్పినట్లు యాజ్ it ఈస్గా ఫాలో అయిపోండి, నాటుకోడి కూర సూపర్గా వస్తుంది. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ natukodi kura కోసం నేను ఇక్కడ కేజీ బావు దాకా నాటుకోడిని తీసుకున్నాను. కోడి మొత్తాన్ని మనం తీసుకున్నప్పుడు వాళ్ళు వేస్టేజ్ అంతా తీసేసిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసి ఇస్తారు. ఇది నాకు కేజీ బావు దాకా ఉందండి. ఇలా తీసుకొచ్చుకున్న నాటుకోడి ముక్కల్ని మళ్ళీ ఒక రెండు సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ ఏదైనా ప్యాన్లోకి తీసుకొని దీంట్లో ఒక రెండు టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మామూలుగా అయితే నాటుకోడిని కాల్చిస్తారండి, నాకైతే ఇక్కడ కాలవకుండానే మామూలుగా కొట్టించారు. కాలిస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేగనివ్వండి. ఈ ముక్కల్లో నుంచి ఇలా వేయించుకునేటప్పుడు నీళ్లు ఊరుతాయండి. ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయేంత వరకు వేయించుకోండి. ఇలా నాటుకోడిని ముందుగా వేయించి చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా చేయడం వల్ల నాటుకోడి లైట్గా నీచు వాసన వచ్చినట్లు ఉంటుందండి. ఆ నీచు వాసన మొత్తం పోతుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని ముందుగా ఇలా వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ ముక్కల్లో నీళ్లు మొత్తం ఇంకిపోయి ఇలా కాస్త డ్రైగా రావాలి. ఇలా వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కూరలోకి ఇలా మీడియం సైజువి మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. మీడియం సైజులో ఉన్నవి రెండు టమాటాలు, నాలుగు లేదా ఐదు పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ మట్టి పాత్రలో నాటుకోడి కూర చేసుకుంటున్నాను. భలే ఉంటుంది మట్టి పాత్రలో చేస్తే టేస్ట్. ఒకవేళ మీ దగ్గర మట్టి పాత్ర లేకపోతే మామూలు ప్యాన్లో అయినా చేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మా అమ్మ అయితే ఈ కూరని ఇంకొక విధంగా కూడా చేస్తుందండి. మట్టి పాత్రలోనే అన్నీ కలిపి స్టవ్ పైన పెట్టి ఉడికించేసి లాస్ట్లో మసాలా పొడి వేస్తుంది. అది కూడా చాలా బాగుంటుంది. ఆ రెసిపీని ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయ ముక్కలు చూడండి, ఈ విధంగా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి టమాటా ముక్కలు తొందరగా మెత్తబడ్డానికి ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు కూడా వేసిన తర్వాత బాగా కలుపుతూ వేయించుకోండి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు వేగాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నాటుకోడి కూరకి ఎప్పుడైనా టమాటాలు ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుండదు, కొద్దిగా తక్కువే వేసుకోవాలి. నేను కేజీ బావు కూరకి మూడు ఉల్లిపాయలు రెండు టమాటాలు మాత్రమే తీసుకున్నాను. దాన్ని బట్టి మీరు కొద్దిగా క్వాంటిటీ తక్కువ చేసుకునే పని అయితే ఉల్లిపాయ టమాటా కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా మెత్తగా వేగిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోండి. ముక్క అనేది కొద్దిగా ఆయిల్లో వేగినట్లు అవుతుంది, టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత దీంట్లో కారం వేసుకోవాలి. మూడు టీ స్పూన్ల కారం వేస్తున్నాను నేను, టీ స్పూన్ తోటి ఫుల్గా వేస్తున్నాను. నాటుకోడి కూర కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. మీకు అంత కారం వద్దనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి, లేదా కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేగనివ్వండి. కారం అనేది ముక్కకు బాగా పడుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఒక్క రెండు నిమిషాలు వేయించేసుకున్న తర్వాత దీంట్లో నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ మూడున్నర గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నానండి. ఎందుకంటే నాటుకోడి ఉడకడానికి కాస్త టైం ఎక్కువ పడుతుంది, అందుకని కొద్దిగా ఎక్కువ నీళ్లు పోసుకొని బాగా ఉడకనివ్వాలి. కుక్కర్లో చేసుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి, కానీ కుక్కర్లో కంటే కూడా నాటుకోడి ఇలా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. లేదు మీకు కుక్కర్లోనే కావాలి అనుకుంటే కుక్కర్లో కూడా ఎలా చేసుకోవచ్చో నేను వీడియో ఆల్రెడీ చేస్తున్నానండి. ఈ వీడియో పైన ఐబార్లో లింక్ ఇస్తాను, కావాలంటే ఒకసారి చూడండి. ఇలా నీళ్లు కూడా పోసి కలిపిన తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోలేదనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఈ కూర ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం మసాలా చేసుకుందాం. ఈ మసాలా కోసం ఈ సైజులో ఉన్నది ఒక ఎండు కొబ్బరి చిప్ప తీసుకోండి, ఇంత అయితే సరిపోతుంది. అలాగే రెండించులు అల్లాన్ని తీసుకోవాలి, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక టీ స్పూన్ గసగసాలు, అలాగే రెండించుల దాల్చిన చెక్క, ఒక పది లవంగాలు తీసుకోవాలి. లాస్ట్గా మీడియం సైజు వెల్లుల్లిపాయని ఒకటి తీసుకొని ఇలా పాయలుగా విడదీసి పెట్టుకోండి. వీటితో పాటు మీరు కావాలంటే ఒక రెండు యాలకులైనా వేసుకోవచ్చు. యాలకులు నేను వేయడం లేదు. ఇప్పుడు వీటిలన్నింటిని మనం వేయించుకోవాలి. ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ అన్నీ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు ఇవి ఇలా కాస్త దోరగా వేగిన తర్వాత దీంట్లో గసగసాలు వేసుకొని వేయించుకోవాలి. గసగసాలు మనకు తొందరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసి వేయించాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోండి. మీరు కావాలంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. రోట్లో దంచుకున్నా కానీ చాలా బాగుంటుంది. నేను గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. దీంట్లోనే కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ మసాలా వల్లే మనకి కూర అనేది రుచి చాలా బాగుంటుందన్నమాట. ఈలోపు కూర కూడా ఉడుకుంటుంది. మూత తీసి చూపిస్తున్నాను చూడండి. సగం వరకు నీళ్ళు ఇంకిపోయి ఉడికింది కదా, ముక్క కూడా చాలా వరకు ఉడుకుంటుంది. ఒక ముక్కని నేను తుంచి చూపిస్తాను చూడండి, ఉడికింది కదా. ఈ విధంగా ఉడకాలండి. ముక్క ఉడకలేదు అనిపిస్తే మరి కొద్దిసేపు ఉడికించుకోండి. నీళ్లు ఇంకిపోయాయి అనిపిస్తే ఇంకొద్దిగా నీళ్లు పోసి ఉడికించండి. ముక్క ఉడికిన తర్వాతే మనం మసాలా వేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేవి సగం వరకు ఇంకిపోయేంత వరకు ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా మొత్తం వేసుకొని బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి మరి కొద్దిసేపు ఉడికించండి. అంటే కొద్దిగా కూర అనేది చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. కూర అనేది ఇలా కాస్త పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆరేటప్పటికి ఇంకాస్త చిక్కబడుతుందనమాట. మళ్ళీ చెప్తున్నానండి, నాటుకోడి ఉడకడానికి కాస్త టైం ఎక్కువ పడుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది మీకు. అదే కుక్కర్లో చేసుకోవచ్చు కదా అంటే కుక్కర్లో చేసుకోవచ్చు, కానీ ఇలా మట్టి పాత్రలో చేసుకున్న టేస్ట్ అయితే కుక్కర్లో చేసుకుంటే రాదండి. దేని టేస్ట్ దానికే ఉంటుంది. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, natukodi kura రెడీ. ఈ సంక్రాంతి పండక్కి మీరు నాటుకోడి చేయాలి అంటే ఇలా చేసి చూడండి, సూపర్ ఉంటుంది. రాగి సంగటి, రైస్, చపాతి, పూరి, దోశ ఎందులోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.